ఇవాళ మొత్తం ఊరికే బీరువాలు వచ్చాయి. బీరువాలు కూడా కాదండి, మన వాళ్ళకి ఎంత అశ్రద్ధ అంటే స్నానానికి ఎడుతూ ఖరీదైన నగలు తీసి డ్రెస్సింగ్ టేబుల్ సొరుగులో పెడతారమ్మా. మీ భద్రతకి నమస్కారం, మీ జాగ్రత్తగా నమస్కారం. ఎంత బద్ధకమో. ఆ నగ ఖరీదు నాలుగు లక్షలు, ఐదు లక్షలు, దాన్ని అద్దం అద్దం నిలువుట అద్దం సొరుగులో పెడతావా తల్లి? ఎందుకు ఎందుకు చేయించుకున్నావు? మొగుడు ప్రాణం తీసి దాన్ని తీసుకెళ్ళి పెట్టేది అక్కడ. ఇప్పుడే వస్తాను కదా, ఏ అంటే దొంగకి ఆ క్షణం చాలండి. ఇప్పుడే వస్తాను నువ్వు అంటావు, నువ్వు వచ్చేలోపు వాడు పట్టుకుపోతాడు. ఎవరో ఒక్కలది ఇంట్లో ఉండే మనుషులే, లేదా వీలైతే పని మనిషి పర్వాలేదు. తర్వాత వీళ్ళు మంచివాళ్ళు కాదు, వాళ్ళు మన బుద్ధి మంచిది కాదని చెప్పరాదా? మన బుద్ధి మంచిది కాదని చెప్పరాదా? మనకు అంత బద్ధకం ఏంటండి? నాలుగు లక్షలు అనగా పది లక్షలు అనగా దాన్ని కాపాడుకోవద్దా? దాని మీద శ్రద్ధ వద్దా? లక్ష్మీదేవి పట్ల భక్తి శ్రద్ధ లేకపోతే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుందా? డబ్బు సంపాదిస్తున్నాం, కాపాడుకోవాలి కదండి. ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి. అక్కడ బద్ధకం ఏమిటి? బీరువాలో పెట్టావు, ఆ తాళాలు ఎక్కడుంటాయో తెలియదు. ఏడు ఇరుకుల్లో పెడతారు, ఏడో ఇరుకు తప్ప అన్నీ గుర్తుంటాయి, అక్కడ పెట్టారు.